అందరికీ నమస్కారం ఈరోజు పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశం నిర్వహించడం జరిగింది ప్రజా సమస్యల పరిష్కారానికి సంబంధించి కొన్ని వర్కులు అజెండాలో పొందుపరిచి ఆమోదం చేయడం ఒకటి మార్కెట్కి సంబంధించి ఒక కోటి ముప్పై మూడు లక్షలు పోతే ఇంకా కొద్దిగా ఎక్కువ రావాలని చెప్పి అక్కడ రద్దు చేసి ఆ నుంచి మళ్ళీ ప్రారంభిస్తున్నారు అంటే మున్సిపల్ రెవెన్యూ పెంచాలని చెప్పి ఇంకోటి వస్త్ర వ్యాపారులు కానీ ఇతర వ్యాపారాలు కానీ కార్పొరేట్ సంస్థలు ఇక్కడికి వస్తే చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది అవుతుందని చెప్పి దాని మీద కొన్ని ప్రతిపాదనలు కౌన్సిల్ చేసి ప్రభుత్వానికి పంపాలని అజెండాలోకి తెచ్చున్నారు ఇది ఇంపార్టెంట్ దీంట్లో కౌన్సిల్ అభిప్రాయం ఏంటంటే కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల ప్రజలకు లాభం ఉంది నష్టం ఉందా అనేది ప్రజల అభిప్రాయానికే వదిలేస్తాం వారికి ఏది లాభమైతే అదే చేయాలి మేము వారికి నష్టమయ్యే పని మేము చేయకూడదు చట్ట ప్రకారం చట్టానికి లోబడి ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయాలి ఏ ప్రజాప్రతినిధులైనా ఇక్కడ కార్పొరేట్ సంస్థలు రావడం వలన ప్రజలకు మేలు జరుగుతూ ఉంది మాకేదో మంచి జరుగుతూ ఉందని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు మాకు నష్టం జరుగుతూ ఉంది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా వారితో పోటీ లేకపోతున్నాం ఇబ్బంది పడుతున్నాం అనేది వీళ్ళు అంటూ ఉన్నారు అయితే వీళ్ళ ప్రతిపాదన ఏంటంటే పెట్టద్దని కాదు కానీ కనీసం ఒక ఐదు లక్షల జనాభా ఉండే చోట పెట్టే బాగుంటుంది చిన్న చిన్న ఊర్లల్లో పెట్టకుండా రొదుర్ లాంటి ఊర్లు కాకుండా ఏదైనా మినిమం కర్నూలు లాంటి అటువంటి ఊర్లలో పెట్టగలిగితే మంచిది ఇటువంటి ఊర్లలో అయితే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది అనేది వాళ్ళ ఉద్దేశం సరే ఏదేమైనా వాళ్ళు స్థానికంగా ఉండే వ్యాపారస్తులందరూ ఒక అభ్యర్థులను కౌన్సిల్ దృష్టికి తెమ్మని అరగబట్టు తెచ్చి కౌన్సిలర్ల యొక్క అభిప్రాయాన్ని పరిగెళ్ళక తీసుకొని చిన్న వ్యాపారస్తుల యొక్క ప్రయోజనాలను వారి బ్రతుకు తెరువును గండి కొట్టకుండా కాపాడడం కోసం ప్రభుత్వానికి కొన్ని ప్రతిపాదనలు మాత్రమే పంపుతూ ఉన్నాం ఈ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి మున్సిపాలిటీస్ని దృష్టిలో పెట్టుకొని ఒక సముచితమైన నిర్ణయాన్ని తీసుకొని చిన్న వ్యాపారస్తులను కాపాడుతూ కార్పొరేట్ సంస్థలను కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా ఎక్కడికైతే రావాలో అక్కడికి వచ్చే విధంగా నిర్ణయం తీసుకోమని ఒక ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపు సిఎంఆర్ షాప్ వచ్చి వచ్చింది దాని ఓపెనింగ్కి ఎమ్మెల్యే ఎంపీని పెంచినారు చిన్న వ్యాపారస్తులు వ్యాపారస్తులపై చెప్పుకునే తర్వాత ఆగినారు చిన్న వ్యాపారస్తుల పోయిన పేరు వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ ఎందుకు ఇచ్చినారు అని అడుగుతున్నారు ఆ పిల్లోని ఒళ్ళంతా విషయం నిండింది కాబట్టి ప్రతిదాన్ని విమర్శ ప్రతిదాన్ని భూతత్వంలో చూపించే ప్రయత్నం చేస్తున్నాడు ట్రేడ్ లైసెన్స్ అనేది వాళ్ళ బ్రాంతి బారు పెట్టినారు వాళ్ళ బారు ట్రేడ్ లైసెన్స్ ఇచ్చినారు మున్సి పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమారుడిదేది ఆయన బారు కూడా మున్సిపాలిటీ ట్రేడ్ లైసెన్స్ ఇచ్చింది ఈ ఊర్లో ఉండే ప్రతి అంగళ్ళకు ప్రతి వ్యాపారస్తులకు ప్రతి గుడ్డలంగడి కాటన్ ఇంకోటి ఏదైనా సరే ట్రైడ్ లైసెన్స్ ఇస్తుంది ట్రైడ్ లైసెన్స్ ఇచ్చేదానికి కౌన్సిల్ యొక్క ఆమోదం అవసరం లేదు ట్రైడ్ లైసెన్స్ ఇచ్చేదానికి చైర్మన్ గారి యొక్క సంతకం అవసరం లేదు ట్రైడ్ లైసెన్స్ ఇచ్చేదానికి ఎమ్మెల్యే గారి యొక్క పలుకుబడి అవసరం లేదు రొటీన్ కార్యక్రమం ఎవరు అప్లై చేసుకున్నా కూడా మున్సిపల్ కమిషనర్ దగ్గరికి దరఖాస్తు వస్తుంది మున్సిపాలిటీకి రెవెన్యూ వస్తుంది కాబట్టి పదివేల ఐదు వేల రెవెన్యూ వస్తుంది కాబట్టి లైసెన్స్ ఇస్తారు ప్రతి సంవత్సరం వాళ్ళు చేసుకోవాలా ప్రతి సంవత్సరం వాళ్ళకు డబ్బులు వస్తూ ఉంటాయి మున్సిపాలిటీకి ఇది పెద్ద విశేషమైనటువంటి కథ కాదు దీన్ని ఎమ్మెల్యేను ఒంగూరో ఆపుదల చేసినది కాదు మనం పొరపాటు పది రోజులు ఏడు రోజులు ఆపుదల చేసినావనుకో సీఎంఆర్ వాడు వేస్తాడు కోర్టుకు వేస్తే కమిషన్ను మందలిచ్చి రెన్యువల్ లైసెన్స్ ఇమ్మని చెప్తుంది ఇంతే ఇంత చిన్న విషయాన్ని కూడా ఎమ్మెల్యే ఎందుకు ఇచ్చినాడంటే ఆపడానికి ఎమ్మెల్యే అబ్బా సొమ్మ ఏమన్నా నువ్వు ఎమ్మెల్యే అయితే కానీ ఆపుతావు కారణం ఎందుకంటే మీకు లెక్క కావాలా కూటమల యొక్క ధనార్జనే ప్రధానమైనటువంటి ఉద్దేశం కోటం రెడ్డి యొక్క ఉద్దేశము కోటం ప్రతాపిరెడ్డి కొడుకు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఉద్దేశమే నీ ఇష్టం దాంట్లో సొమ్ము చేసుకోవాలనే మట్కా ఆడిపించినారు మంగతాయి ఆడిపించినారు సారాయి అమ్మినారు బ్రాంతి షాపులు పెట్టినారు బార్లు పెట్టినారు అన్ని వడ్డీ వ్యాపారం చేసినారు క్యాబినెట్ డ్యాన్సులు చేసినారు అన్నీ చేసి డబ్బు సంపాదించినారు ఇద్దరు ఎమ్మెల్యే పదవి దీంట్లోకి వచ్చినారనుకో అనుకో ఈ ఊరికి గీసి రుసుము రాబడతారు ట్రైల్ లైసెన్స్కు లెక్క తీసుకుంటారు పుట్టిన లెక్క తీసుకుంటారు సత్యందాన్ని సర్టిఫికేట్కు లెక్క తీసుకుంటారు అది తెలుసు ప్రజలకు కోటమూలు అంటే ధన పిషాసులని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఏమైనా ట్రేడ్ లైసెన్సులు డబ్బులు ఏమైనా తీసుకుంటారని తప్ప రాచమౌళి ప్రసాదరెడ్డి ఏ లైసెన్సులకు లెక్క తీసుకోడు ఏ అవినీతికి లెక్క తీసుకోడు తన దగ్గర ఉన్న డబ్బును ప్రజలకే పెడతారు తెలిసి తెలియని మాటలు కావాల్సిన మాట మాటలు మానుకోవాలా అది ఒక ట్రేడ్ లైసెన్స్ రెండవది ఆ బిల్డింగ్ కట్టింది ముసట్టు రామన్న శేఖరు శేఖరు రాము వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థలంలో వాళ్ళు మిద్దె కట్టుకున్నారు ఎన్ని చదర పొడుగులలో ఎంత అని చెప్పి మున్సిపాలిటీకి టౌన్ ప్లానింగ్ సెక్షన్కు ఒక అనుమతికి పెడతారు టౌన్ ప్లాన్ సెక్షన్ దాన్ని చూసి నిబంధనల ప్రకారం ఒక దంతా రెండంతస్తులో ఎట్టుండాలని చెప్పి ఆ సాయిలో పాడో ప్రదేశం వాళ్ళ రూల్స్ ప్రకారం అది ఇస్తారు దాన్ని డీవియేషన్ కాకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది డివేషన్ అయితే వీళ్ళు పోయి దాన్ని ఆపుదల చేసే బాధ్యత వీళ్ళది దార మించు లేకుండా పర్ఫెక్ట్గా కట్టారని కమిషనర్ రమణయ్య గారు చెప్పినారు ఎక్కడే కానీ డీవియేషన్ లేకుండా పక్కాగా కరెక్ట్గా కట్టినారు కట్టేటప్పుడు ఎవడైనా కానీ నేను సీఎంఆర్ని పెడతా గుడ్డలంగడు పెడతా బంగారం పెడతా అని చెప్పి మాకు చెప్పాల్సిన అవసరం లేదు నేను మీదే కట్టుకుంటాను అని చెప్తాడు కట్టుకున్న తర్వాత ట్రేడ్ లైసెన్స్ నాకు కావాలి ఫలాంటి వ్యాపారం అంటాడు రొటీన్గా లైసెన్స్ వాళ్ళు ఇస్తారు ప్రతి వాళ్ళు ప్రతి సంవత్సరం చేసుకుంటారు దీంట్లో ఎవరైనా ఆపగలిగింది లేదు నిర్బంధించగలిగింది లేదు ఎవరు చట్ట ప్రకారం చేయాల్సింది తప్ప చట్ట విరుద్ధంగా చేయలేరు ఈరోజు కూడా మేము చట్ట ప్రకారమే పోతున్నాము స్థానికంగా ఉండే మా చిన్న వ్యాపారస్తుల యొక్క సమస్యలు మాకు ఒకవైపు బాధ ఉంది సీఎంఆర్ లాంటి కార్పొరేట్ సంస్థలు ప్రొద్దుటూరుకు వచ్చి ప్రజలు దాన్ని ఆహ్వానిస్తా ఆస్వాదిస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి మేలు జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలకు భిన్నంగా పోవాలంటే పోవడానికి మనసు ఇష్టం లేక మానసిక సంఘర్షణతో మేము ఒత్తిడికి గురవుతున్నాం మేము ఒక పక్క మా వాళ్ళు చితికిపోతున్నారే ఒక పక్క ప్రజలకు లాభం జరుగుతూ ఉందని వాళ్ళు అంటున్నారే ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా ఎట్లుండాలా అదే సందర్భంలోనే చిన్న వ్యాపారస్తులకు బాధ కలిగితే చూస్తా మేము ఎట్లుండాలా మా ఊరు వ్యాపారస్తులు నష్టపోతా అంటే మా ఊరు వ్యాపారస్తులు చిన్న చిన్న డబ్బులు చిన్న చిన్న షాపులు వడ్డీలు తెచ్చి పెట్టుకుంటే జరగకపోతే వీళ్ళు పోటీ తత్వంతో వీళ్ళు పూర్తిగా డామినేట్ చేసి చిన్న వ్యాపారస్తులను కుదేలు చేస్తే ఎట్లా అని చెప్పి ఒక బాధ ఉంది నాయకత్వం వహించే వాళ్ళము ప్రజా సమస్యలతో పాటు ఈ ఊరిలో ఉండే వ్యాపారస్తులను అందరినీ అర్థం చేసుకొని వయా మీడియాగా ఎక్కడా చట్ట విరుద్ధం లేకుండా ప్రజాభిప్రాయానికి వ్యతిరేకం లేకుండా సమస్యను సున్నితంగా పరిష్కరించాల్సి చూస్తే సున్నితమైన సమస్యను సున్నితంగానే పరిష్కరించాలా కానీ ప్రతిపక్షాలు అనేటి ప్రజల కోసం ఆ నాయకత్వానికి సపోర్టుగా ఉండి మంచి సలహాలు ఇవ్వాలా తప్ప దాన్ని చెడగొట్టేదానికి ప్రజలకు నష్టం చేసేదానికి ప్రతిపక్షాలు అందరు కలిసి పాలకపక్షాన్ని విమర్శించి నష్టం చేసే పని మీరు చేసే పని కానీ ఇప్పుడు మిమ్మల్ని అడుగుతానా పాలకపక్షం ఏం నిర్ణయం తీసుకోవాలా ప్రజలు ఇష్టపడుతున్నారు సీఎంఆర్ సీఎంఆర్ ఉంచుతామా ఇంకొకటి వస్తుంది ఆహ్వానిద్దామా లేదు చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారని అంటున్నారు నేను కూడా బాధపడతానా వారిని సపోర్ట్ చేద్దామా ఏం సలహా ఇస్తారు మీరు మీడియా ముందుకు వచ్చి ఇది ఇట్లా ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది ఎమ్మెల్యే గారు మన ఊరి ప్రజల కోసం మన ఊరి వ్యాపారస్తుల కోసం అని చెప్పి సముచితమైన సలహాలు ఇస్తే సత్విమర్శగా కానీ సత్ సలహాను కానీ స్వీకరించి రాచమల్లి ఎప్పుడు మీకు అనుకూలంగానే ఉంటాడు ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రతిపక్షాన్ని గౌరవిస్తాడు లే ట్రైన్ లైసెన్స్ ట్రైన్ లైసెన్స్ లెక్క ఇంకో చీప్ ఇవన్నీ జస్ట్ జిమిక్స్ సర్కస్ స్వీట్స్ రాజకీయాలలో సర్కస్ ఫీట్స్ కుదరవు ప్రవీణ్ ప్రజాసేవ చేస్తేనే నీతివంతంగా ఉంటేనే ఓపెన్ హార్ట్గా నిజాయితీగా ఉంటేనే ఎప్పుడైనా వర్కౌట్ అవుతుంది రైట్ తర్వాత మీరు లైసెన్స్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ తరఫున మాట్లాడుతున్నారని వాళ్ళు మీ దగ్గర నా దగ్గరికి వాళ్ళు వచ్చినది రేపు షాప్ ఓపెనింగ్ అని ఈరోజు వచ్చినారు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు నాకు తెలియదు షాప్ పెట్టేటప్పుడు నాకు తెలియదు సీఎంఆర్ బట్టలంగా దాన్ని ఆ ఆ బిల్డింగ్కు అడ్డం కప్పింటారు కదా ఏదన్నా కనపడకుండా దిష్టి తగులుతుందని అది తీసేంతవరకు నాకు తెలియదు తీసిన తర్వాత రేపు ఓపెనింగ్ అనగా ముందు రోజు నా దగ్గరకు వచ్చి నన్ను పిలిచినారు వాళ్ళు పోయిన తర్వాత అర్లీ మార్నింగ్ ఏడు గంటలకు ఎనిమిది గంటలకు బట్టల వ్యాపారస్తులు వచ్చి ఇట్లా వాళ్ళు వ్యాపారానికి సీఎంఆర్ మిమ్మల్ని పిలిచినారు మేము స్థానిక వ్యాపారస్తులకు ఇబ్బంది పడుతున్నాం మా మీద ప్రేమ ఉంటే నువ్వు పోవద్దన్నా అని అడిగినారు నాకు వాళ్ళ మీద ప్రేమ ఉంది కాబట్టి నేను పోలే నిరాకరించి అంటే నాకు తెలిసింది ఒక్కరోజు ముందు వాళ్ళ లైసెన్స్ ఇంకొకటి ఇంకొకటి ఏమి తెలియదు ట్రేడ్ లైసెన్స్ అనేది అయితే వీరభద్ర బార్ కూడా ట్రేడ్ లైసెన్స్ ఇచ్చినాం కదా మరి వీరభద్ర బారని లైసెన్స్కి మేము ట్రేడ్ లైసెన్స్ ఇవ్వకూడదు కదా ప్రవీణ్ కుమార్ రెడ్డి అది బార్ అయినప్పుడు మా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడు అయినప్పుడు మేము ఆపాలి కదా మరి ఆఫలైతే ఇవులో చాలా మంది అంగల్లు ఉన్నాయి చాలామంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండాయి వాళ్ళందరికీ ట్రేడ్ లైసెన్స్ ఇచ్చినాం అభినామా వాళ్ళు ఎవరైనా లెక్క మాకు కట్టినారా కర్తారా కేవలం ఎన్నికలు సమీపం అయ్యే కొద్దీ అబద్ధాలకు హద్దు పద్దు లేకుండా పోయింది తెలుగుదేశం పార్టీ నాయకులు చెడిపోయినారు చెడిపోవడంలో కూడా అట్లా ఇట్లా చెడిపోలేదు తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తం మొదలు పెట్టుకొని కింద పొద్దుటూరు వరకు భ్రష్టు పట్టిపోయినారు అబద్ధాలతోనూ చాలా అసలు భ్రష్టు పట్టిపోయి ప్రజల హృదయాలలో చాలా నీతిపాహ్యమైన పనులు కొలు శ్రీకారం చుట్టారనే కాడికి వచ్చినారు వాళ్ళు పోనీ వీరభద్ర బారుకు లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ ఇచ్చిన డబ్బులు ఇచ్చినాడో చెప్పమను తెలుగుదేశం పార్టీ అంగలు చాలా అన్నాయి పొద్దుటూరులో వాళ్ళు ట్రేడర్స్ లైసెన్స్ ఇచ్చినారు లే డబ్బులు ఇచ్చినారని చెప్పమను మరి వారి లైసెన్స్ లెట్ వచ్చినాయి స్ట్రైట్గా నిజాయితీగా చెప్తాను కదా చిన్న వ్యాపారస్తులు నష్టపోతా వాళ్ళ జీవితాలకు వ్యాపారాలకు భంగం జరిగేటప్పుడు బాధపడతా అంటే ఉండురోలు బాధపడేటప్పుడు స్థానికులు ఇబ్బంది పడేటప్పుడు వాళ్ళ మీద ప్రేమ ఉండే మాట వాస్తవం అదే సందర్భంలోనే సీఎంఆర్ లాంటి షాపులను ప్రజలు ఆహ్వానిస్తున్నారు కాబట్టి వారి యొక్క ఆహ్వానాన్ని విరుద్ధంగా ప్రవర్తించాలంటే కష్టంగా ఉంది మనసుకు అది ఎట్లా ఇది ఎట్లా సంఘర్షణ అదే నాయకునికి ఒక్కోసారి కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి ఎట్లాంటి ఈ ప్రతిపాదన ప్రభుత్వాన్ని మేము పంపుతున్నాం ఏమని అంటే లాంటి కార్పొరేట్ సంస్థలు రావడం వల్ల ప్రజలు హర్షిస్తే మేము కాదనలేము కాకపోతే యాభై వేలు ఉండే ఊరికి లక్ష రూపాయలు లక్ష జనాభా ఉండే ఊరికి అవసరమా లేకుంటే మినిమం ఒక ఐదు లక్షల మంది జనాభా ఉండే ఊరికి అవసరమా లేకపోతే ఏం చేస్తే చిన్న వ్యాపారస్తులు దెబ్బ తినకుండా ఉంటారు అటువంటి విషయాన్ని పరిగణలేక తీసుకోండి ప్రభుత్వంలో ఉండే పెద్దలు ఐఏఎస్ ఆఫీసర్లు ముఖ్యమంత్రి గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీస్ వీళ్ళందరికీ కలిసి ఇట్లాంటి వ్యాపారస్తుల కోసం ఆలోచన చేయండి ఆలోచన చేసి ఒక ప్రతిపాదన తయారు చేయండి అని చెప్పి మా అభ్యర్థనలను గవర్నమెంట్కు పంపుతాను చూద్దాం ఈ ఎలక్షన్స్ కాకపోయినా కానీ ఈ ఎలక్షన్స్ తర్వాత అయినా కానీ దీని మీద అయితే మాత్రం ఆలోచన చేస్తాం you <laughs>